హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మెంతికూర టమాటా పచ్చడి చేస్తున్నా. చూడండి, నా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు నా వీడియో చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడైతే నేను కడాయి పెట్టుకొని నూనె పోసి, నూనె అయితే కాగుతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మనం మెంతి కూర కూడా వేసుకోవాలి. అవి నీళ్ళు ఉన్నాయి కాబట్టి చిట్టపట్ట అన్నాయి నూనెలో పచ్చిమిర్చి. ఇప్పుడు మెంతి కూర వేస్తున్నా నేను. ఇప్పుడు ఒక మూడు కట్టలు మెంతి కూర, చిన్నవి మూడు కట్టలు అవి మెంతి కూర. మెంతి కూర హెల్త్కి చాలా మంచిది, తినాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మెంతి కూర పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేగిపోయినాయి నూనెలో. ఇవి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మెంతి కూర నేను పచ్చిమిరపకాయలు అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అదే నూనెలో నేను ఇవి టమాటాలు ఏవైతున్నాయో ఒక హాఫ్ కేజీ అని టమాటాలు ఇవి దూర దూరగా దూర దూరంగా ఉన్నాయన్నమాట. ఇవి ఈ దూర దూర అన్ని ఇట్లా జర బాగుంటుంది కూర, అంత పండుగ కాకుండా కొంచెం దూర దూరం వేసుకున్నాను నేను టమాటాలు. వేసేసి మగ్గాలి కొంచెం సేపు, మనం మూత పెట్టుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మూత అయితే తీసి పక్కన పెట్టిన కొంచెం అంతా పసుపు వేసుకుందాం. కొద్దిగంత పసుపు వేసేసి కలిపేసుకోవాలి. కొంచెం సేపు పెట్టేసి మనం బంద్ చేసుకుందాము స్టవ్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవైతే అయిపోయినాయి. ఇవైతే పక్కన పెట్టేసుకుంటున్నా. పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు రోట్లో మనము అన్ని దంచుకుందాం ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు ఇది రోలు. ఈ రోట్లో నేను జీలకర్ర వేస్తున్నా, పచ్చి జీలకర్ర. ఏంటంటే మనం నూనెలో కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే నూనెలో వేయలేదు, ఇట్లనే పచ్చి జీలకర్ర దంచుకోవాలి. ఇప్పుడైతే జీలకర్ర దంచుతున్నాను నేను. పచ్చి జీలకర్ర మంచిది అనమాట. ఇలా ఎల్లిగడ్డలు వేసిన, పచ్చిమిరపకాయలు, మెంతి కూర, సో అదేంది ఉప్పు అయితే మనకు రుచికి తగ్గినంత అన్నీ వేసేస్తున్నా నేను. ఫ్రెండ్స్, కొంచెం అంతా చింతపండు వేస్తున్నా, కొద్దిగంత.
చింతపండు వేసుకోవాలి, కొద్దిగా అంత పులుపు కొంచెం ఉండాలి. ఉట్టి టమాటా వేస్తే అంత టేస్ట్ ఉండదు, చింతపండు వేస్తే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది పచ్చడి అయితే మొత్తం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇలా మనం టమాటాలు వేసుకుందాం. ఏవైతే టమాటాలు ఉన్నాయో ఇవన్నీ వేసేసుకోవాలి. మెల్లగా ఇలా దంచాలి, కంట్లో పడుతుంది. మెల్లమెల్లగా దంచుకోవాలి, ఎందుకంటే కంట్లో జిత్తిందంటే కళ్ళు మండుతాయి. జీలకర్ర ఎల్లిగడ్డ మనం పచ్చి వేసినాం కదా, కమ్మగా వాసన వస్తుంది. అసలు అయితే నేను నూరుతుంటే మంచి వాసన వస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం పోపులు వేసేస్తాం జీలకర్ర, కానీ ఇట్లా పచ్చి దంచుకుంటే కూడా మంచిగా ఉంటుంది అనమాట, ఒంటికి కూడా మంచిది. టమాటాలు మొత్తం అన్నీ వేసేసుకున్నాం, టమాటాలు ఏం మిగిలించలేదు, అన్నీ వేసేసిన. ఇప్పుడు మంచిగా రోట్లో మెత్తగా ఇట్లా నూరుకోవాలి, అంటే అంత మెత్తగా కాకుండా మామూలుగా నూరుకోవాలి. పచ్చడి అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నూరుడు అయితే ఆపేసిన నేను. ఇప్పుడు మనం వేరే బాండీలోకి ఎత్తుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఇంట్లోకి ఎత్తేస్తున్నాను నేను. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా. మెంతికూర వేసినాం, చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఎందుకంటే పచ్చళ్ళు ఎందుకు ఊరికే పచ్చళ్ళు పెడుతున్నా నేను పెడుతున్న పచ్చళ్ళే ఎక్కువ చూస్తున్నారు మీరు, అందుకే నేను పచ్చళ్ళు ఎక్కువ చేయవలసి వస్తుంది. నేను కర్రీస్ అవి పెడితే చూస్తలేరు, కానీ ఈ పచ్చళ్ళే ఎక్కువ చూస్తారు. పచ్చళ్ళు మాత్రం చాలా బాగుంటాయి. నేను కూడా ఎక్కువ పచ్చళ్ళు మేము తింటాము. టమాటా పచ్చడి అన్నీ రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగా చేసుకుంటాము. ఈ పాతకాలం పద్ధతిలో రోటి పచ్చళ్ళు ఇవన్నీ, ఓకేనా? ఇప్పుడు ఈ పచ్చడి మనం పోపు వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు నేను ఇలా పోపు వేసుకుంటున్నా. ఇలా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగంత ఇంగు వేసిన, వేసేసి కొంచెం పోపు వేసేస్తున్నా. లాస్ట్ కొంచెం అంత పోపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట, ఓకేనా? ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంది మెంతి కూర కూడా, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది నా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.